Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా వచ్చాయో, దిగుమతి ఎలా వచ్చిందో, ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఒక 30% నుంచి 40-45% వరకు దిగుమతి అయితే పెరగడం జరిగింది. 30% నుంచి 45% వరకు అయితే నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే పెరగడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే, ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే, ఇప్పటి వరకు అయితే ఆరు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ఈ ధరలు చూసుకుంటే, ముందుగా ఈ పొడికాయలు వచ్చి 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పొడికాయలు పలికాయి. కొన్ని ఐటాలు 160, 170 పోయినా కూడా ఎక్కువ ఐటాలు 100 రూపాయల నుంచి 150 వరకు పెరిగాయి. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే, ఇవి 150 రూపాయల నుంచి మొదలై 200, 250, 300 వరకు అయితే మిక్సింగ్లు పలికాయి. 150 రూపాయల నుంచి అయితే 300 వరకు అయితే మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవి చూసుకుంటే, ఇవి 350 రూపాయల నుంచి మొదలై, 350 నుంచి మొదలై 400, 450, 500 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. 350 రూపాయల నుంచి మొదలై 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలికాయి. ఇక క్లాస్ సరుకు చూసుకుంటే, ఇవి 550 రూపాయల నుంచి మొదలై 600, 650 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. 550 నుంచి 650 వరకు క్లాస్ పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే, ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే టాప్ రేట్ వచ్చి 670తో రెండు మండీలో జరిగింది. 680లో ఒక మండీతో అయితే టాప్ రేట్ పలికింది. 670, 680 అయితే ఇప్పుడు వరకు టాప్ రేట్లు ఉన్నాయి. నిన్న చూసుకుంటే యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ఒక ఐటమ్ మాత్రమే 700 వేశారు. ఇక ధరలు కూడా నిన్నకంటే పోల్చుకుంటే ఇంచుమించుగా నిన్నలాగే ధరలు ఉన్నాయి. దిగుమతి పెరిగినా కూడా ధరలు అయితే ఇంచుమించుగా నిన్నలాగే ఉన్నాయి. ఇంకా చూద్దాం, ఇంకా 10-15 మండీలు యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఆ యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.